పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. ఇక్కడ విచ్చేసినటువంటి మా రైతు సోదరులకు, పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. జమ్ములదిన్నె శ్రీనాథ్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఏకే ఎగుపల్లి నుంచి వచ్చినటువంటి ఏకే నరసింహులు గారికి, ముసిరెడ్డి గారికి, నాగరాజు గారికి, ఎల్లప్ప గారికి, ముకుందాపురం నుంచి ఇచ్చేసినటువంటి మా పార్టీ నాయకులు గారికి, మా పార్టీ నాయకులు సింగనమల జయరాజ్ గారికి, రామంజీ గారికి, అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రైతాంగం పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఒక పక్క ప్రకృతి వైపరీత్యాల వలన, ఇంకొక పక్క గిట్టుబాటు ధర లేకపోవడం వలన రైతాంగం ఈరోజు కుదేలయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఒక రకంగా రైతాంగం అనేది సంక్షోభంలోకి వెళ్ళిపోతూ ఉంది. ఈరోజు ఏ పంటకు తీసుకున్నా ఈరోజు గిట్టుబాటు ధర లేదు. అరటికి తీసుకున్నా గిట్టుబాటు ధర లేదు, వరికి తీసుకున్నా గిట్టుబాటు ధర లేదు, మొక్కజొన్నకు తీసుకున్నా గిట్టుబాటు ధర లేదు, పత్తికి తీసుకున్నా గిట్టుబాటు ధర లేదు, చీనీకి తీసుకున్నా గిట్టుబాటు ధర లేదు. మనము రైతుని కాపాడుకోవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అనేది ఈరోజు ప్రభుత్వం పైన ఉంది. ఆ రోజు లోకేష్ గారు పాదయాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంగా రైతుకు ఒక గట్టి హామీ ఇవ్వడం జరిగింది. లోకేష్ గారే కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ పాదయాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు రైతుకి హామీ ఇవ్వడం జరిగింది. రైతు సరుకు ఎవరైనా కానీ రైతు పండించినటువంటి పంటకి ఎవరూ కొనకపోతే మేము అధికారంలోకి వస్తే మేము ప్రతి గింజని గిట్టుబాటు ధరతో కొంటామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు రైతాంగం అనేది చాలా కష్టకాలంలో ఉంది. మీరు అంతేకాకుండా రైతు పండించినటువంటి పంటకి నాణ్యంగా దాన్ని తయారు చేయాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ పెడతామని చెప్పేసి లోకేష్ గారు ప్రతి గ్రామంలో చెప్పడం జరిగింది. సరుకును నిల్వ చేసుకోవడానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను పెడతాం, కోల్డ్ స్టోరేజ్ని ఏర్పాటు చేస్తాం, ప్రతి గింజను మేము కొంటాం, ప్రతి రైతుకి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి మాట ఈరోజు ఏమైందని చెప్పేసి మేము లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం. ఈరోజు మనము పండిస్తున్నటువంటి రైతు పండిస్తున్నటువంటి పంటలో 40% రైతుకు ఆదాయం, ప్రభుత్వానికి ఈరోజు ఆదాయం వస్తూ ఉంది. ఈరోజు 40% దాకా ఆదాయం వస్తూ ఉంటే రైతాంగం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఇప్పటికీ 50% వ్యవసాయం మీద ఆధారపడి రైతాంగం పనిచేస్తూ ఉంది. దాంట్లో ఎక్కువ పర్సెంట్ చిన్న సన్నకారు రైతులు, అంటే 2 హెక్టార్ల నుంచి 3 హెక్టార్ల నుంచి కింద ఉన్నటువంటి రైతాంగమే ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు. వారు ఒకసారి పంట పండిస్తే వాళ్ళు గిట్టుబాటు రాకపోతే మరలా మరలా పంట పెడితే దాన్ని కూడా గిట్టుబాటు ధర రాకపోతే అప్పులు పాలైపోయే ఈరోజు ఆత్మహత్యకి వాళ్ళు ఇదైపోయే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, మన రైతాంగాన్ని మనము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రైతాంగము ఖచ్చితంగా మనకి అన్నం పెట్టే, పుట్టెడు అన్నం పెట్టే ఈ రైతాంగాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అనంతపూర్ డిస్టిక్లో, అనంతపూర్ జిల్లాలో ఈ క్రాప్లో నమోదైనటువంటి పంటల వివరాలు దాదాపు 150 దాకా ఉన్నాయి. దాంట్లో వ్యవసాయ పంటలే దాదాపు 50 దాకా ఉన్నాయి. కూరగాయలు, నాణ్యమైన కూరగాయలు 50 రకాలు ఈరోజు అనంతపురం జిల్లాలో పండిస్తూ ఉన్నారు. పండ్లు దాదాపు 50 రకాలు పండిస్తూ ఉన్నారు. పూలు, ఔషధ మొక్కలు, గడ్డి సంబంధించిన రకాలు 40 రకాల దాకా ఈరోజు అనంతపురం జిల్లాలో పండిస్తూ ఉన్నారు. ఇక్కడ నేల రకాలు కావచ్చు, వాతావరణం కావచ్చు, ప్రతిదీ కూడా రైతాంగానికి పూర్తి అనుకూలమైనటువంటి పరిస్థితి ఈరోజు అనంతపురం జిల్లాలో ఉంది. ఈ రైతులు పండించినటువంటి పంట ఈరోజు ఇంత కష్టపడి పంట పండిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అనేది ఈరోజు మన దేశంలో తీసుకున్నా, మన రాష్ట్రంలో తీసుకున్నా ఏ జిల్లాలో కూడా 150 రకాలు ఈ క్రాప్లో నమోదైనటువంటి వివరాలే ఏ జిల్లాలో లేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు గిట్టుబాటు ధరలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు మీరు కంపెనీలకు ఇస్తున్నారు ఇతర దేశాలపై సరుకులు అమ్ముకునేటట్టు.
రైతాంగానికి ఇవ్వండి. ఈరోజు నాణ్యమైనటువంటి సరుకును పండిస్తూ ఉన్నారు. అనంతపురం అంతర్జాతీయ మార్కెట్లో ఈరోజు ఆ సరుకు మనం ఏ రకంగా మనం పంట పండిస్తున్నాం అనంతపురం జిల్లాలో నాణ్యమైన సరుకుని ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో చెల్లుబాటు అయ్యే విధంగా ఉంది. కాబట్టి వాళ్ళు కూడా అక్కడ అమ్ముకోవడానికి సరళమైనటువంటి సులభమైన పద్ధతిలో అమ్ముకోవడానికి అవకాశం కల్పించాలని, అవకాశం కల్పించడానికి ఈరోజు మీ బీజేపీ పక్షమైనటువంటి నరేంద్ర మోడీ గారి దృష్టికి ఈ రైతాంగం సమస్యలు మీరు తీసుకొని పోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు నేల తల్లిని నమ్ముకున్నటువంటి రైతాంగం ఎంతో ఉంది. ఈరోజు లేబర్ సమస్య పెద్ద సమస్యగా మారిపోయింది. ఈరోజు వాళ్ళు పంట పెట్టుటకు, పంటలో కలుపు తీయుటకు, పంటని పూర్తి చేయుటకు మొత్తం అయ్యే ఖర్చుని, దానికి అయ్యే ఖర్చుని జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నుంచి బదలాయింపు చేయాలని చెప్పేసి రైతాంగం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన్ను పోయడం, మన్ను తీయడం, దానికి డబ్బులు ఇస్తున్నారు, రైతాంగానికి ఎందుకు ఇవ్వరని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ రోజు స్వామినాథన్ కమిటీ సిఫార్సు కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది, మీరు రైతాంగానికి ఈ కూలీలకు అయ్యే ఖర్చుని మొత్తం అంతా రైతాంగానికి బదలాయించండి అని చెప్పేసి ఆ రోజు స్వామినాథన్ కమిటీ కానీ ఆ రోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ దాని కేంద్ర కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దాన్ని పెడచెవిని పెట్టాయి. ఇప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ మిత్రపక్షమైనటువంటి బీజేపీని నరేంద్ర మోడీ గారు దగ్గరకు పోయేసి మీరు ఈరోజు రైతులకు అయ్యేటువంటి ఖర్చుని మొత్తం లేబర్కి అయ్యే, వ్యవసాయానికి అయ్యే లేబర్ ఖర్చునంతా జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నుంచి మీరు బదలాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి మన అనంతపుర ఆత్మ ఇల్లూరు ముద్దుబిడ్డ నీలం సంజీవ్ రెడ్డి గారు కూడా స్వయంగా రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, అంతేకాకుండా వ్యవసాయం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఒక్క ఆలోచన చేసినాడు, నిస్వార్థమైన ఆలోచన. మనము ఈ జిల్లాకు నీళ్ళు అందిస్తే రైతులు బంగారం పండిస్తారని చెప్పేసి ఆ రోజే గ్రహించి మన పక్కన ఉన్నటువంటి తుంగభద్ర ప్రాజెక్టును ఒకటి నిర్మించారు. మళ్ళీ పక్కన ఉన్నటువంటి శ్రీశైలాన్ని నిర్మించి దానికి అదనంగా కొన్ని ప్రాజెక్ట్ నిర్మించి ఈ జిల్లాకు ఆయన చేసినటువంటి మేలు ఏంటంటే సాగునీరు అందిస్తే రైతాంగం ఎప్పుడైనా కానీ రైతు రాజు అవుతాడని చెప్పేసి ఆ రోజు ఒక ఆలోచన చేసి ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేశాడు. తనకున్నటువంటి పలుకుబడితో, కేంద్రంలో ఉన్నటువంటి పరిచయాలతో ఈ భారీ ప్రాజెక్ట్ నిర్మాణం చేసి రైతాంగాన్ని ఆ రోజే ఆయన పెద్ద మనసుతో ఆలోచన చేసి తీసుకురావడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత హంద్రీనీవా కాలువ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ద్వారా 50 TMC నీళ్ళు ఈరోజు రైతాంగం అనేది దాదాపుగా 30% దాకా వ్యవసాయ భూములుగా తయారు కావడం జరిగింది.
కాబట్టి మేము రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మనం ప్రభుత్వంతో కొట్లాడదాం, ప్రభుత్వంతో మనం ఏదైనా కానీ పోరాడడానికి రెడీగా ఉండాలి. ఆత్మహత్య మాత్రం మంచిది కాదు. ఆత్మహత్య చేసుకుంటే మనం ఓడిపోతాము. ప్రభుత్వంతో పోరాడితే మనం గెలుస్తాము. అందుకోసమని నేను ప్రతి రైతాంగాన్ని కోరుతా ఉన్నాను. గతంలో కూడా మా నాయకులు షాకే శైలజనాథ్ గారు, మా జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారు రైతు ఉద్యమాలు మళ్ళా భవిష్యత్తులో కానీ బలోపేతం చేసి రైతు పక్షాన నిలబడి పోరాడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏ రైతు కానీ భయపడద్దండి. ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. రైతు అనేది ప్రతి పార్టీలో ఉంటారు. సమిష్టిగా సమిష్టిగా మనం పోరాడదాం. మనకి రావాల్సినటువంటి మన గిట్టుబాటుగా ధర కోసం మనం ఎంతవరకైనా మనం పోరాడదామని చెప్పేసి నేను అన్ని పార్టీలని కోరుతా ఉన్నా.